తామరాకు పైన నీటి బిందువు లాంటిది జీవితం. Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నా దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తామర పూలు ఎంత బాగున్నాయి కదా. తామరాకు పైన నీటి బిందువు ఎంతోసేపు ఉండదు, బట్ ఉన్నంతసేపు కూడా మెరుస్తూ ముత్యంలా కనిపిస్తుంది. అలాగే మనం కూడా ఎప్పుడు మనం ఉన్నన్ని రోజులు కూడా నవ్వుతూ ఉండాలి అనేది నా ఉద్దేశం. And coming to the video, మీ ఊర్లో బతుకమ్మని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారా? మీరందరూ కోలాటాలు ఆడటానికి వెళ్తున్నారా? మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పటి వరకు వెళ్ళలేదు, ఎందుకంటే నాకు అది మా హస్బెండ్ వాళ్ళ విలేజ్ ఏం తెలియదు పెద్దగా. అంటే అండ్ that నేను చేసుకుంది లవ్ మ్యారేజ్ కాబట్టి కొంచెం భయం భయంగా ఉంటుంది వెళ్ళడానికి. కాబట్టి నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, అంటే I mean వెళ్ళొచ్చు ధైర్యంగా అని చెప్పి ఇక్కడికి వచ్చేసాను అనమాట. ఇక్కడ ఎక్కడ ఆడుతున్నారు అనేది తెలుసుకొని డ్యామ్ ష్యూర్ నేను బతుకమ్మ ఆడటానికి వెళ్ళాలి అనుకుంటున్నా. అంటే ఆడడానికి వెళ్ళకపోయినా కనీసం చూడడానికైనా వెళ్ళాలి అనుకుంటున్నా అనమాట. అండ్ మా ఊర్లో అయితే, అంటే నేను చిన్నప్పటి నుంచి పెరిగింది మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళ దగ్గర కాబట్టి మా ఊర్లో అయితే తంగేడు చెట్టు, తంగేడు రొట్టు ఉంటుంది కదా, ఏదైతే తంగేడు చెట్టు ఉంటుందో దాంతోనే ఎక్కువ బతుకమ్మను పేరుస్తారు. ఇప్పుడు వచ్చేసి అందరూ పూలతో పేరుస్తున్నారు అనుకోండి. కానీ ఏదైతే తంగేడు రొట్టెతో పేర్చిన బతుకమ్మ ఉంటుందో అది చాలా బరువుగా ఉంటుంది. అండ్ ఆ పువ్వులన్నీ పేర్చిన తర్వాత మనం పసుపు గౌరమ్మని చేసి దానిపైన పెడతాం కదా, అక్కడ ఒక దీపం లాంటిది కూడా పెడతారు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట అట్లా బతుకమ్మని ఆడటం. నేనైతే నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు కూడా బతుకమ్మ ఆడటం, కోలాటం వేయడం అవన్నీ జరిగాయి. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత నేను చాలా మిస్ అవుతున్న పండుగని. మీలో ఎంతమంది సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎంతమంది కోలాటాలు ఆడుతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. Thank you everyone.